కామారెడ్డిలో పోటీపై కేసీఆర్ నిర్ణయం కరెక్టేనా? ఇప్పుడు అందరి కళ్ళు కామారెడ్డిపైనే. సీఎం కేసీఆర్ రెండు చోట్ల పోటీ చేస్తూ ఉండటం, గులాబీ పార్టీకి కంచుకోటలా ఉన్న కామారెడ్డిలో అసలు ఏం జరగబోతుందన్న దానిపై ఉత్కంఠ ఎక్కువ అవుతోంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కామారెడ్డి నియోజకవర్గానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. కామారెడ్డి నియోజకవర్గం నుంచి గంప గోవర్ధన్ ఇప్పటి వరకు ఐదు సార్లు గెలిచారు. గులాబీ పార్టీకి కేక్ వాక్లా భావించే కామారెడ్డి నియోజకవర్గంలో సీఎం కేసీఆర్ ఈసారి బరిలో దిగడం ఆసక్తి కలిగిస్తోంది. గత ఎన్నికల్లో గజ్వేల్ నుంచి విజయం సాధించిన కేసీఆర్ ఈసారి కామారెడ్డికి ఎందుకు వస్తున్నారన్న దానిపై ఎంతో చర్చ సాగుతోంది. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా పీసీసీ చీఫ్ రేవంత్ నిలబడటం, కేసీఆర్ను ఓడించే సత్తా తనకుందని చెప్పడం కూడా సంచలనంగా చెప్పాల్సింది. సీఎం కేసీఆర్ పై రేవంత్ నిలబడ్డంతో మొత్తంగా పోటీ రసవత్తరంగా మారిపోయింది. ఇక్కడ నుంచి పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి వెంకటరమణారెడ్డి సైతం బలమైన అభ్యర్థి కావడంతో నియోజకవర్గంలో గట్టి పోటీ తప్పేలా లేదు. ఇప్పటి వరకు డైరెక్ట్ ఫైట్ కాస్త ముగ్గురు నేతల మధ్య ముక్కోణపు పోటీకి కారణమవుతోంది. కామారెడ్డి అసెంబ్లీ సెగ్మెంట్లో పోలింగ్ బూతులు రెండు వందల అరవై ఆరు ఉండగా పురుష ఓటర్లు లక్షా పద్దెనిమిది వేల ఏడు వందల పద్దెనిమిది, స్త్రీ ఓటర్లు లక్షా ఇరవై ఏడు వేల ఎనభై, ట్రాన్స్జెండర్లు ఇరవై నాలుగు మంది ఉన్నారు. మొత్తం ఓటర్లు రెండు లక్షల నలభై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రెండు మంది ఉన్నారు. సీఎం kcr kamareddy నుంచి పోటీ చేస్తూ ఉండటంతో అందరి చూపు ఇక్కడే పడుతోంది. గజ్వేల్లో సీఎం తేలిగ్గా గెలుస్తారని బీఆర్ఎస్ నాయకులు భావిస్తున్నప్పటికీ ఆయన కామారెడ్డిలో పోటీ చేస్తూ ఉండటంతో ఇక్కడ పోటీ రసవత్తరంగా మారుతోంది. మూడు పార్టీల అభ్యర్థులు సర్వశక్తులు ఒడ్డి పోరాటంతో ఇక్కడ ఎవరు గెలుస్తారా అన్న చర్చ సాగుతోంది. ఈ నియోజకవర్గంలో ప్రధానంగా ముదిరాజులు గెలుపోటములపై ప్రభావం చూపెట్టే అవకాశం ఉంది. కామారెడ్డిలో ముదిరాజు ఓటర్లు సుమారుగా పదిహేను శాతం వరకు ఉన్నారు. వారితో పాటు మున్నూరు కాపు వర్గం పదమూడు శాతం, మాదిగలు తొమ్మిది శాతం, రెడ్లు ఎనిమిదిన్నర శాతం వరకు ఉన్నారు. మాలలు సుమారుగా ఎనిమిది శాతం వరకు ఉండగా గౌడలు కూడా అంతమేరే ఉన్నారు. పద్మశాలిలు ఆరున్నర శాతం ఓటర్లున్నారు. ముస్లింలు ఐదు శాతానికి పైగా ఉన్నారు. గొల్లలు నాలుగు శాతానికి పైగా ఉండగా వైశ్యులు సైతం ఇక్కడ నాలుగు శాతం మేరున్నారు. ఇతరులు సుమారుగా పద్దెనిమిది నుంచి ఇరవై శాతం మేర ఈ నియోజకవర్గంలో ఉన్నారు.